ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమున వర్ధిల్లు వాని చూసి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకొను వాని చూసి వ్యసనపడకుము. ముప్పది ఏడవ సంకీర్తన ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని వాక్యము ఈ విధముగా సెలవిస్తుంది. దేవుని కొరకు కనిపెట్టుకొను వారిలో ఎవడును సిగ్గునొందడని వాక్యము చాలా స్పష్టముగా సెలవిస్తుంది. ప్రియులారా, ఒక రైతు విత్తనము నాటిన వెంటనే మరుసటి రోజు పంటను చూడలేడు. మొదట విత్తనము నేల క్రింద దాగి పెరుగుతుంది. మన కంటికి కనబడకపోయినా లోపల అది బలముగా వేరు పెంచుకుంటుంది. అలాగే మన జీవితంలో దేవుడు వెంటనే ప్రత్యక్ష సమాధానము ఇవ్వకపోయినా ఆయన మన కొరకు లోపల కనిపెట్టుకొనుచున్నాడు. సరైన సమయములో ఆ విత్తనము మొలకెత్తినట్టే మన ప్రార్థనల ఫలితము ప్రత్యక్షమవుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దేవుని కొరకు కనిపెట్టుకుని జీవించినప్పుడు నువ్వు నీవు ఓడిపోవు, నీవు అవమానపరచబడవు, నువ్వు కృంగిపోవు, నువ్వు బలహీనపడవు. నువ్వు తప్పకుండా నీ కార్యములలో సఫలమును చూస్తూ విజయమును చూస్తావు. శత్రువులు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే వారు నిన్ను ఏమి చేయలేరు. ఈ రాత్రి ఈ విలువైన మాటలు వింటున్న నీవు బహుశా భయంకరమైన సమస్యల్లో ఉండొచ్చు. నీవు చేయని దానికి నీకు సంబంధము లేని విషయములో నిన్ను నిందిస్తున్న పరిస్థితిలో ఉన్నావేమో. నీకు విరోధముగా నీ శత్రువులు ఎన్నో కార్యములు చేస్తుంటే నీవు చూస్తున్నావేమో. నిన్నెలాగైనా సరే పడగొట్టాలని నీ రక్త సంబంధికులే ప్రయత్నిస్తున్నారేమో. అయితే దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు, నీతోనే ఆయన మాట్లాడుతున్నాడు. గాబరా పడిపోకు, ఆవేశ పడిపోకు, తొందరపడి చెడు నిర్ణయాలు తీసుకోకు, మౌనముగా ఉండు. వారేమి చేస్తారో చేయనివ్వు, ఎలాంటి నిందలు వేస్తున్నారో వేయనివ్వు. పరిస్థితులు ఎలా మార్పు చెందుతున్నాయో గమనించండి. ఎందుకంటే దేవుడు నీకు సహాయకుడుగా ఉన్నాడు. ఆయన నీకు రక్షణకర్తగా ఉన్నాడు. ఆయన బలమైన కాపుదల నీకు తోడుగా ఉన్నది. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి హోటల్కి వెళ్ళాడు. భోజనము చేయడానికి టేబుల్ మీద కూర్చున్నాడు.
అంతలో వేటరు వచ్చి చెప్తున్నాడు, ఇక్కడ భోజనము చేయకండి, ఇక్కడ అన్ని రేట్లు ఎక్కువ, క్వాలిటీ తక్కువ, టేస్ట్ అసలే ఉండవని అతను పనిచేస్తున్న హోటల్ మీద తప్పుగా ప్రచారము చేస్తున్నాడు. ఎందుకంటే అతను ఎలా అయినా ఆ హోటల్ వ్యాపారాన్ని నష్టపరచాలని వేరే హోటల్ వారి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఎన్ని చెబుతున్నా ఆ భోజనము చేయడానికి వచ్చిన వ్యక్తి మౌనముగా విని భోజనము చేసి కౌంటర్ దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఈ వ్యక్తిని పనిలో నుండి తీసివేయండి నాన్న అని అన్నాడు. అప్పుడు అర్థమవుతుంది అతను ఆ హోటల్ యజమాని కుమారుడు అని. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచున్న నీవు ఆవేశపడకుండా మౌనముగా ఉండడము వలన నీకు అనేకమైన విషయాలు అర్థమవుతాయి. ఎవరు ఎలాంటి వారో, ఎలా నీ ఎడల ప్రవర్తిస్తున్నారో, నీకు కష్టము రాగానే వారి యొక్క ప్రవర్తనలు ఎలా మారిపోతున్నాయో అని అన్ని కూడా నువ్వు చూడగలవు. అయితే మీరు అనుకోవచ్చు, మౌనముగా ఉంటే ఎలా బ్రదర్, మాట్లాడకపోతే, తిరిగి వాదించకపోతే మాదే తప్పు అంటారు, మాకేమైనా సమస్యను సృష్టిస్తారు, మమ్మల్ని చేతకాని వారు అనుకుంటారని ఆలోచిస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ గ్రంథములో ఉన్న భక్తుడైనటువంటి దానియేలు గురించి ఒక్కసారి రాత్రి ఆలోచన చేయగలిగితే, తనతో పాటు పనిచేసే అధికారులు తనకు విరోధముగా మారి ఒక ఆజ్ఞ తన కోసమే పుట్టించి కావాలని సింహపు గుహలో వేయించారు. అయితే దానియేలు మీద నింద మోపబడిన దగ్గర నుండి సింహపు గుహలో వెళ్లే వరకు ఒక్క మాట కూడా దానియేలు మాట్లాడలేదు. మాట్లాడినట్టు లేఖనాలు లేవు. మరేమి చేశాడో అని మనం ఆలోచన చేయగలిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, మౌనముగా దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు. అతను తప్పు చేయలేదని దానియేలుకు తెలుసు. కావాలని తనని ఇరికించారని దానియేలుకు తెలుసు. సింహపు గుహలోనికి వెళుతున్నాడని దానియేలుకు తెలుసు. అయినా సరే మౌనముగానే ఉన్నాడు. అంత మాత్రాన దానియేలును సింహాలు తినివేయలేదు, దానియేలు చనిపోలేదు, సజీవముగా బయటకు వచ్చాడు కదా. అంత మాత్రమే కాదు, ఎవరైతే దానియేలుపై నిందలు మోపారో వారు అదే సింహపు గుహలోనికి వేయబడి చంపబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో చాలాసార్లు మనకు త్వరగా ఫలితాలు రావాలని అనిపిస్తుంది. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, మౌనముగా నుండుమని, సహనముగా ఎదురుచూడుమని. ఈ రాత్రి ఒక చిన్న సంభాషణ మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక చిన్న పట్టణములో సమూయేలు అనే యువకుడు ఉండేవాడు. అతనికి మంచి చదువు ఉన్న మంచి ఉద్యోగము రావడము ఆలస్యమవుతూ ఉండేది. అతని స్నేహితులు చాలామంది పెద్ద పెద్ద కంపెనీల్లో చేరి మంచి సంపాదనతో ముందుకు సాగుతుంటే, సమూయేలు మాత్రము వరుసగా ఇంటర్వ్యూలలో తిరస్కరింపబడి నిరుత్సాహపడ్డాడు. ఒకరోజు అతను ప్రార్థనలో ఇలా అన్నాడు, ప్రభువా, నేనెందుకు వెనకబడుతున్నాను? నా వయసు వాళ్ళందరూ ఎదుగుతూ ఉన్నారు కదా, నేను మాత్రము ఎందుకు ఖాళీగా ఉన్నాను అని. అప్పుడు అతని తండ్రి ఒక ఉదాహరణిచ్చాడు. చూడు నా ప్రియకుమారుడా, రెండు విత్తనాలు తీసుకొని ఒకే రోజున నాటితే ఒకటి ఒక నెలలో మొలకెత్తుతుంది, మరొకటి ఆరు నెలల తర్వాత మాత్రమే మొలకెత్తుతుంది. కానీ ఆరు నెలల తర్వాత మొలకెత్తే విత్తనము ఒక పెద్ద వృక్షమై శతాబ్దాల పాటు నీడనిస్తుంది. ప్రతి విత్తనము ఎదగడానికి తనకంటూ సమయము ఉంటుంది. నువ్వు కూడా ప్రభువును నమ్మి సహనముగా ఎదురు చూస్తే ఆయన నీకు శాశ్వతమైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఈ మాటలు సమూయేలు హృదయాన్ని తాకాయి. అతను మౌనముగా ఉండి ప్రభు కొరకు ఎదురు చూస్తూ నిరంతర ప్రార్థనలో ఉండసాగాడు. కొద్ది కాలానికే అతనికి ఒక అంతర్జాతీయ క్రైస్తవ సంస్థలో ఒక మంచి ఉద్యోగము వచ్చింది. ఆ పని ద్వారా అతను కేవలము డబ్బు సంపాదించుకోవడమే కాకుండా యవనులకు, అనాథలకు సేవ చేసే అవకాశాన్ని పొందాడు. ఆ తర్వాత అతను సాక్ష్యం ఇచ్చేటప్పుడు చెప్పిన మాటలు ఏంటి అని మనం రాత్రి గమనించినట్లయితే, నేను తొందరపడి ఉంటే చిన్న ఆశీర్వాదము పొందేవాణ్ణి, కానీ ప్రభుని మౌనముగా ఎదురు చూసినందువల్ల ఆయన నాకు ఊహించని పెద్ద దారిని చూపించాడని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొద్ద మౌనముగా ఉండటం అనేది ఓటమి కాదు, అది విశ్వాసపు పరీక్ష. దేవుడు ఆలస్యమై దేవుడు ఆలస్యము చేసేవాడే కాని ఎప్పటికీ మర్చిపోయేవాడు కాదు. మనము మౌనముగా ఎదురు చూస్తే ఆయనిచ్చే ఆశీర్వాదము శాశ్వతముగా ఉంటుంది. అందుకే సహనము మరియు విశ్వాసము ఈ రెండు కలిపితేనే శాశ్వతమైన ఆశీర్వాదము. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు కనిపెట్టుకొని జీవించిన వారిలో ఎవరు కూడా సిగ్గుపరచబడలేదు. అలా అని పాపము చేసి ఇంకొకరికి అన్యాయము చేసి మోసము చేసి దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటామండి, ఆయన రక్షిస్తాడా అని అడగకండి. మనము యథార్థముగా నీతి న్యాయములు కలిగి జీవిస్తున్నా సరే ఇంకొకరికి ఏ అపకారము చేయకుండా మన పని మనము చేసుకుంటూ మనల్ని అనవసరముగా బాధ పెట్టాలి, అనవసరముగా నిందించాలి, మన యొక్క పతనాన్ని చూడాలని అనుకుంటున్న వారు చాలామంది ఉంటారు. వారి ఎదుట దేవుడు మనల్ని సిగ్గుపరచడు. అలాంటి వారు దూషించిన, బాధ పెట్టాలని ప్రయత్నించిన మౌనముగా ఉంటూ దేవుని కొరకు కనిపెట్టుకో, భయపడకు, దుఃఖించకు. దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి విన్న వాక్యము మన హృదయాలలో, మన కుటుంబాలలో, మన జీవితములో ఫలభరితముగా ఉండులాగున విన్న వాక్యమును బట్టి ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా కళ్ళు మూసుకొని తలలు వంచుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే అందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహోన్నతమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎటువంటి నిందలు వచ్చినా, ఎటువంటి అవమానాలు వచ్చినా ప్రభువా, వాటన్నిటినీ ప్రక్కన పెట్టి మౌనముగా నీ కొరకు కనిపెట్టుకొని మీరు చేసే కార్యము కొరకు అయ్యా మేము కనిపెట్టుకొని ఉండాలని మీ వాక్యము ద్వారా సెలవిచ్చారు. అవును తండ్రి, దానియేలుకు ఎంతటి పెద్ద కష్టం వచ్చినా ప్రభువా మానవుల వైపు చూడలేదు. సర్వశక్తివంతుడైన మీ కార్యము కొరకు కనిపెట్టుకొని వేచి చూస్తే అయా ఆయన జీవితంలో అద్భుతాన్ని జరిగించారు. దానియేలు పక్షముగా ఉన్నారని ఈ రాత్రి మీరు మాకు జ్ఞాపకము చేశారు. అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మా పక్షముగా మీరున్నారు. అయ్యా మా యొక్క కార్యాలన్నిటినీ సఫలము చేసే దేవుడవు, మాకు వస్తున్న నిందలన్నిటినీ ఆశీర్వాదకరముగా మార్చే దేవుడవని తండ్రి ఈ రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, రాత్రి మీ సన్నిధిలో ఎంతమంది బిడ్డలైతే మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించి అయ్యా మీరు చేసే కార్యము కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో అద్భుత కార్యాన్ని మీరు జరిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయనా.
అయా బిడ్డలను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా వారి చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ నిస్సహాయంగా ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక లేమిని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతో మంది బిడ్డలు కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్నారు నాయన. అలాంటి బిడ్డలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి, అయా ఏ ఏ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త అందించబడటం లేదో తండ్రి, ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు తండ్రి మీ రక్షణ సువార్తను విని అయా మీ సిలువ మార్గంలో నడిచే గొప్ప శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.